హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఫస్ట్ స్టాండర్డ్ ఆటలు ఆడుదాం అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. PUNE MAHARASHTRAGOVT TELUGU. ఈ, సా, ఈ, గా అనేటువంటి అక్షరాలు నేర్చుకోబోతున్నాము. ఇసక, ఈగ. చిత్రాల పేర్లు చెప్పండి. మొదట నే వినిపించేటువంటి ధ్వని గురించి చెప్పండి. ఇల్లు, ఇటుక, ఇడ్లీ, సరం, సమోసా, సబ్బు, ఈగ, ఈల, ఈక, గడియారం, గణపతి, గద. అక్షరాలను గుర్తించి చిత్రాలతో కలుపుదాము. కన్ను కా, సమోసా సా, ఇల్లు ఈ, గరిట గా, ఈగ ఈ, ఇసక ఈగ ఈక, గరగర సరసర, ఈక ఇసక సరం గరిక. తర్వాత చుక్కలని కలుపుదాము. ఈ, సా, ఈ, గా అనేటువంటి అక్షరాలు మనము నేర్చుకున్నాము.